ஆய்என்பி நியூஸ் మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సూర్యా ఫ్యూర్ జెల్ వాటర్ ఏజెన్సీస్ బ్రాంచ్ ను బలరాం నాయక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు సకలకోటి జీవరాశులకు నీర ప్రాధాన్యమని భూగర్భ వనరుల నుండి విలువడే నీటిని రసాయనాల పేరుతో శుద్ధీకరించి ప్రస్తుతం మార్కెట్లోకి తీసుకొచ్చి అనేక కంపెనీలు తమ ఇమేజ్ ను పెంచుకుంటున్నాయని అన్నారు ఫ్యూర్ జెల్ వ్యవస్థాపకులతో తాను చర్చించామని రసాయనాలు వినియోగం లేకుండా తయారయ్యే ఈ నీటికి ప్రజల మంచి ఆదరణ లభిస్తున్నట్టు తెలిపారు మేనేజింగ్ డైరెక్టర్ మాట్లాడుతూ ఈ నీటిని ప్రజలు వినియోగించడం ద్వారా అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని ప్రజల ఆరోగ్య భద్రతా రీత్యా మహబూబాబాద్ జిల్లాలో బ్రాంచ్ ప్రారంభించడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ మహ్మద్ కాజా హుసేన్ జిల్లా బ్రాంచ్ డిస్ట్రిబ్యూటర్ కె శ్రీనివాస్ సిబ్బంది ప్రజలు తదితరులు ఉన్నారు సార్ సార్ ఉన్నాను సార్ ఇవాళ మహిబాద్లో ఒక ఆర్కలైన్ వాటర్ అనేది ఇనాగ్రేషన్ చేయబడ్డది వాటర్ తాగడం వల్ల ఎంతో ఫిజికల్గా హెల్తీగా ఉండడం వల్ల ఉండడానికి కొన్ని విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది దానివల్ల ఆ వాటర్ ఒక ప్యూర్ వాటరు ఆరోగ్యానికి ఏమి కూడా హాని కలగకుండా చేసిన ఒక వాటరు దానికి ఒకళ్ళు మనం ఉపయోగించుకున్నట్టయితే ప్రతి ఇంటింటికి ఉపయోగించుకున్నట్టయితే మనిషికి వంటికి బాగా చక్కగా జరుగుతుంది వారికి కాబట్టి వాళ్ళు ఇవాళ ఇక్కడ తీసుకొచ్చి మహేబాబాద్లో హెడ్ క్వార్టర్లో ఒక షాప్ ఓపెన్ చేశారు వాళ్ళు అన్ని అన్ని స్టే మన స్టేట్లో కాకుండా వేరే స్టేట్లో కూడా వేరే వేరే ఆంధ్రాల్లో కానీ తెలంగాణలో కొని కొన్ని షాప్స్ ఇచ్చారు కాబట్టి ఆ వాటర్ తాగడం వల్ల మనకి ఎంతో బాగుంటుందని నాకు అర్థమవుతుంది తెలిసింది కాబట్టి వాళ్ళ ఇనాగ్రేషన్ రావడం జరిగింది కాబట్టి అది గొప్పగా పబ్లిక్ యూజ్ చేసేటట్టు అందుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది ప్రారంభించడం మన ఈ ప్యూర్ ఆల్కలైన్ వాటర్ బాటిల్ ఇది మార్కెట్లో యాక్చువల్గా ఆల్కలైన్ వాటర్ అనేది లీటర్ ఇరవై రూపాయలు దొరుకుతుంది అని అలాంటి ఆల్కలైన్ వాటర్ని కేవలం మనం ఇరవై ఐదు రూపాయలు ఎంఆర్కీతోనే మన శ్రీనివాస్ గారి డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడం జరిగింది టోటల్ మహబూబ్ నగర్ డిస్టిక్ మొత్తము ఎవరికి డిస్ట్రిక్ట్ మొత్తము ఎవరికి ఎలాంటి డిసీజెస్ ఉన్నా కూడా అంటే మన ప్యూర్ జల్ ఆల్కలైన్ వల్ల మెయిన్ ఫస్ట్ టూ డేస్లోనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అనేది లేకుండా చేయొచ్చు ఎవరైనా జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా ఎలాంటి హెల్త్కు సంబంధించిన ఏ డిసీజ్ ఉన్నా కూడా మన మహబూబాబాద్లో శ్రీనివాస్ గారికి కాల్ చేసినా నీట్గా ఆఫీస్ వరకు విజిట్ నేను కూడా ఎక్స్ప్లయిన్ చేసేది ఈ వాటర్ వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి లేదా వెయిట్ లాస్ కావాలనుకున్నాడు బీపీ ఉన్నవాళ్ళు షుగర్ ఉన్నవాళ్ళు మొత్తం డీజిట్ అనేది ఇది ఒక మెడిసిన్ మాదిరిగా వర్క్ చేస్తుందండి ఈ ఆల్కహల్ వాటర్ తాగడం వల్ల పార్టీ ఇయర్స్ బ్యాగ్ ఇమ్యూనిటీ సిస్టం ఏ విధంగా ఉందో అలాంటి ఇమ్యూనిటీ సిస్టమ్ ని ప్రింట్ మా ఫ్యూచర్ బ్రాండ్ ని సపోర్ట్ చేస్తాను శ్రీనివాస్ గారికి నేను ధన్యవాదాలు సార్ మహబాబాద్ లో ప్రజెంట్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఇది ఇంకా మండలాల వైపుగా డీలర్షిప్ అనేవి ఏర్పాటు చేస్తా మిగతా జిల్లాలో కానీ మీకు టోటల్ ఏపీ తెలంగాణ వాటి అన్ని ఆల్మోస్ట్ అలా కంప్లీట్ అయిపోయాయండి ఏదో ఒక రెండు మూడు జిల్లాలు మాత్రమే పెండింగ్ డిస్ట్రిక్ట్ ఓకరే అండి డిస్ట్రిబ్యూటర్